కోనసీమకి ఎంటర్ అయినాము. ఇప్పుడు కోనసీమ అందాల్ని లైట్ ట్రైలర్ కట్టేసుకుందాం చూడుది. కోనసీమలో ఉన్న ఖతర్నాక్ వీడియోస్కి స్వాగతం సుస్వాగతం. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో వెస్ట్ గోదావరికి వచ్చినాం. మనం వెళ్ళాల్సింది ఈస్ట్ గోదావరికి, కానీ వెస్ట్ గోదావరి మా వదిన వాళ్ళ ఊరు, ఈస్ట్ గోదావరి అన్న వాళ్ళ ఊరు. అంటే ఫ్రెండ్స్ లాగా మొదలు ఒక ఫ్యామిలీ లాగైన మొత్తం టీం అంతా ఇది. ఇంటి దగ్గర ఉంటుండే ఫ్రెండ్స్ ఉండే, ఫ్రెండ్స్ తర్వాత ఫ్యామిలీ అయిపోయినాము. మోర్ దెన్ ఫ్యామిలీ ఇప్పుడు అందరము. ఆ అన్న వాళ్ళ ఊరికి సంక్రాంతికి రావడం బాగా అలవాటైంది మాకు. లాస్ట్ టైం వచ్చినాము, మళ్ళీ ఈ ఇయర్ వచ్చినాము. సంక్రాంతి ఇంకా టైం ఉంది కదా, ముందే వచ్చి సంక్రాంతి టైంలో ఇక్కడ బాగా బిజీగా ఉంటుంది కాబట్టి ముందే వచ్చి ఈ ఊర్లో అక్కడ ఫుడ్ అది కవర్ చేద్దామని అనిపించింది. అందుకని చెప్పి ముందే వచ్చినాము. ఈరోజు లంచ్ ప్రిపేర్ చేశారు మా కోసం. అసలు గోదావరి జిల్లాలో వాళ్ళు ఏమేం చేసారు, వాళ్ళ వంటలేంది, ఇప్పుడు అవి చూద్దాము. తర్వాత ఈడ లోకల్లో ఏమైనా ఫుడ్స్ ఉంటే అవి కవర్ చేయడానికి ట్రై చేద్దాము. ఇప్పుడు ఏడికి వచ్చినామంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న పెనుమంచిలి అనే ఊరికి వచ్చినాము. నడురి మా వదినోళ్ళ ఇంటికి పోయి ఏం వండిరో చూసి దాన్ని టేస్ట్ చేసి ఎట్లుందో చెప్దాం. పారి పులావ్ చేసిర్రు, మటను, ప్రాన్స్, ఫ్రైడ్ ఎగ్. ఈ రోజు ఇట్లా ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి వీడియోలు. అలాగే
నా డ్రెస్ బాగుంది.
వస్తుంది పులావ్ తిరిగిపోయినాయి. పొద్దున హోటల్ కాడ ఉందండి వాళ్ళు లుంబిని. లైట్ తిన్నాడు, ఎక్కువ తినలే. మస్తు ఆకలి అయిపోయినా కానీ ఆ ఆకలికి వర్త్ వెయిటింగ్. అదిరిపోయింది. ఇట్లా ఫ్రైడ్ ఎగ్ ఎంతమందికి ఇష్టం. ఇంకో హైలైట్ విషయం చెప్పనా, ఇప్పుడు ఈ నాన్ వెజ్ కర్రీస్ ఇన్ని చేసిరా ఆంటీ, ఆమె అసలు నాన్ వెజ్ తినదు, టేస్ట్ కూడా చూడదంట. జస్ట్ ఆ స్మెల్ చూసే వంట చేస్తారంట. పర్ఫెక్ట్ ఉన్నాయి మళ్ళీ.
ఇప్పుడు ఇంత కూరకి ఇంత క్వాంటిటీ పడుతుంది.
వంట చేసింది ఆంటీనే.
చిన్నప్పటి నుంచి తింటున్నా. అక్కేనా? అక్క అక్కే చేసింది. ఆ, మా వదిన ఇంటి దగ్గర ఈరోజు లంచ్ చేసినాం కదా, లంచ్ తర్వాత ఈ ఊర్లో పూతరేకులు బాగా చేస్తారంట వెస్ట్ గోదావరిలో. ఈ గోదావరి జిల్లాలో ఈ పూతరేకులు కూడా మస్తు ఫేమస్ కాబట్టి ఈడ వాళ్ళు తయారు చేస్తుంటారంట. ఇప్పటివరకు తిన్నాం కానీ ఎప్పుడు చేసుడు చూడలే కదా. ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోదాం, ఒకరిని అడిగిరి పక్కన ఉన్న వాళ్ళని, వాళ్ళ ఇంటికి పోయి పూతరేకులు ఎట్లా చేస్తారో చూద్దాము. నాకు చూడాలని మస్తు ఎగ్జైటింగ్ ఉంది. అంటే సినిమాలో అయినా చూసినాం కానీ డైరెక్ట్ అది చేసేది ఎప్పుడు చూడలేదు. పోయి చూద్దాం. ఇవన్నీ ఆ గోదావరి జిల్లా అలా గల్లీ ఆ ఇల్లు పెట్టింది అయితే సినిమాలో చూసినట్టుంది. పూతరేకులు మస్తు మంది తినుంటారు కదా, అవి ఎట్లా చేస్తారో నాకు కూడా తెలియదు. అంటే మనం ఫోల్డ్ అయ్యి అందులో మొత్తం అంతా వేసేసి డైరెక్ట్ నోట్లో పెట్టుకొని తినేది ఒక్కటే తెలుసు కదా, అసలు ఎట్లా చేస్తారు ఏందనేది చూద్దాం. ఇగో ఇదే, ఇది ఏం పిండి అక్క? ఇది బియ్యం పిండి.
బియ్యం పిండి అండి. రెండు గంటలు నానబెట్టాలండి.
రెండు గంటలు.
రెండు గంటలు నలగాలండి. అప్పుడు తీయాలండి.
ఆహాహా. మరి ఈ దీంట్లతోనే కాలుస్తారా?
వీటితో
ఇవే ఇంకా పెద్ద కట్టలు ఏమి ఉండవు. ఇవి చూడు, కొబ్బరి ఆకులు ఉన్నాయి కదా, దాంట్లతోనే మళ్ళీ కాలుతుంది.
కొబ్బరి ఆకు ఇలా చూసుకోవాలండి, ఇంకా కాగలేదండి.
కాగలేదు అది.
ఇది నూనె ఇలా పెట్టండి, రేకు రేకు ఇలా రాయాలి.
ప్రతి రేక్కి మారుస్తూ ఉండాలి అట్లా నూనె.
ప్రతి రేకు లాస్ట్ అండి, ఇంకా అయిపోయిందంటే వస్తుందని కొంత ఉంచాను.
ఆహా.
ఒలబోసేస్తామండి, అయిపోయింది.
ఒక రోజుకి ఎన్ని చేస్తారండి?
తీసుకోళ్ళు ఐదు వందలు తెస్తారు, నాలుగు వందలు తెస్తారు. నేను రెండు వందలు నూట యాభై తెస్తాను.
నాలుగైదు వందలు. ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు ఇట్లా కాల్చుకున్న తర్వాత ఈ రేకుల్ని మళ్ళీ
నెయ్యి వేసండి, బెల్లం పొడి వేసి జీడిపప్పు బాదం పప్పు వేసి చేసుకోవచ్చు.
ఇంకా ఎలా కావాలంటే అలా చేసుకుంటారు. అది చెక్ చేసి మళ్ళీ కాలిందని
లేచిపోతాయండి, దానికి అదే లేచిపోతుంది.
దాని అంతర్గత లేచిపోతుంది పైకి.
మనం తీసి అలా పెట్టుకోవాలండి. ఇక్కడ
ఆహా
ఇది కాకపోతే అది కాలపోతే ఇలా ఇరిగిపోతుంది అది.
ఆహా, కాలితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది కాలినట్టే కాలినట్టే ఇరిగి.
కాలినట్టండి, అయిపోయింది రేక.
ఓకే, మరి అక్కడ అట్లా బొక్క పడిపోయింది.
అది అంటే కొంచెం ఫస్ట్ కదా అలా ఉంటుంది.
ఓకే.
సిటీలో మీరు అలా వస్తే నాకు ఏదో కింద ఉందండి బాడలోకి. మంట కుదరాలండి, కుదరకపోతే రేకు రాదండి.
ఆహా, ఇది ఇది ఏంది పాత్ర?
మన ఇష్టం వచ్చినట్టు మంట పెట్టుకోవాలండి. ఇది ఇలా చేసేస్తుంటే మనం కట్ చేయాలండి.
ఆహా, ఇది అదేనా? ఓకే, కుండ ఇది.
అవునండి,
ఇది పర్ఫెక్ట్ వచ్చింది, చిన్న కుండ.
ఎక్కడ వస్తుంది ఫస్ట్ అంటే కొంచెం క్వాలిటీ తెలియదు కదా.
అది కొంచెం వేడి పోతుంది. ఆ దోశలాగా అట్లే దోశ పెంకు కూడా సరిగ్గా వేడి కాకపోతే అది రాదు కదా.
సేమ్ అంతే
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అయిపోతుంది.
పైకి ఫస్ట్ ఒక్కటి కొంచెం చిరిగినట్టు అయింది కానీ మిగతా మొత్తం కంటిన్యూ వస్తూనే ఉన్నాయి ఇట్లా. అది భలే అనిపిస్తుంది, అది చేసింది సిక్ సిక్ అంటుంది. అంటే ఇప్పుడు ఒక పూత రేక్కి ఒక రేకు పడుతుందా?
రెండు రేకులు.
రెండు రేకులు పడతాయి.
ఒకటికాలు తోడు చుట్టుకోవచ్చండి.
ఇది దీనికేనా రైసు?
అదే అండి రైస్. ఇది ఇది వేరే రైస్ అండి, మన బియ్యం కాదండి ఇది.
దీని ఏం బియ్యం అంటారు దీన్ని?
ఆత్రేయపురం నుంచి తెస్తారా ఆంటీ?
అది కూడా ఆత్రేయపురం నుంచి.
అవి ఆత్రేయపురం నుంచి తెచ్చుకుంటారు రైస్.
చలో ఇప్పుడు వెస్ట్ గోదావరిలో ఉన్న పెనుమంచుల నుంచి ఈస్ట్ గోదావరిలో ఉన్న ఏనుపల్లి పోదాం. ఏనుపల్లిలో పోయి ఈ రోజు నైట్ డిన్నర్తోని ఈ డేని ఎండ్ చేద్దాం. రేపు మార్నింగ్ ఖతర్నాక్ బ్రేక్ఫాస్ట్తోని అప్పుడు మళ్ళీ వద్దాము. నడురి. ఇక్కడ ఏదో ట్రెడిషన్ ఉంటుంది, అంటే ఇట్లా వెళ్తుంటే ఎదురొస్తారు అనమాట.
బాయ్.
మధ్యలో వరిసేను, చుట్టుముట్టు మొత్తము కొబ్బరి చెట్లు. ఆ పంటి అంటారు అంటే ఇక్కడ పోయేదాన్ని. అయితే ఇప్పుడు బైకులు పోయేది ఉంది, కారు పోయేది లేదు. కారు పోయేది వస్తుంది. ఆడ టికెట్ తీసుకోవాలి. పెట్టా పెట్టా లోపల ఉన్న ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని కూర్చురు.
ఏం కాదు, మేము అక్కడ చూసి లైవ్ చెప్తాము.
ఫస్ట్ టైం అంటే ప్రతి మొగాడి విజయం వరకు ఇద్దరు ఆడోళ్ళు ఉంటారు, కాకపోతే ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
ధైర్యం చెప్పిందే మేము కదా.
వీడికి ఇవ్వాలి తద్ది.
మా గురుజీ ఎవరో తెలుసా? ఏం చేస్తుంది ఇది స్టీరింగ్. ఇప్పుడు పడవ నేనే నడుపుతా, మీరు ప్రాణాలన్నీ నా చేతుల్లో ఉంటాయి. కానీ అమ్మ ఏం ఫీల్ ఉందో మా నిజంగా మస్తు అనిపిస్తుంది. అరే కారు పెట్టుకునేది రా పడవలా. స్టీరింగ్ స్టీరింగ్ తిప్పండి. ఇది స్టీరింగా? పవర్ స్టీరింగా?
ఒకటి మధ్యలో ఉంటుంది, ఒకటి అవతల ఉంటుంది, ఒకటి అవతల ఉంటుంది. అది అవతల వస్తుంది, ఇంకోటి స్టార్ట్ అయ్యింది. అలా అలా.
భలే అన్నాడు ఆయన, రే వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి వచ్చేది నా సైకిల్. ఫైనల్ గా సేఫ్ గా పంటి నుంచి తీరానికి చేరుకున్నాము. ఇదేంది బొమ్మ?
అది గోదావరి పుష్కరాలకి పూజలు చేస్తారు కదా, గోదావరి తల్లి అంటారు కదా.
Okay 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 okay. Final గా అదమ్మా, పంటి నుంచి తీరానికి సేఫ్ గా చేరుకున్నాము. ఇప్పుడు ఏనుగుపల్లి పోదాం. వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి కనెక్టింగ్ గోదావరి కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి. ఇందాక ఆ పంతులు గారు అంటున్నారు ఆయన, భలే ఉండి సేఫ్గా వచ్చేసిందిరా సైకిల్ వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి అని. భలే ఉండదు ఆయన స్లాంగ్. ఇప్పుడు ఏనుగుపల్లి పోదాం. ఇల్లు ఇల్లు వచ్చింది. మావాడు ఆరు నెలల తర్వాత వచ్చిండు ఊరికి. అజ్జుడు ఎట్లా అరుస్తుంది. హాయ్ గాయ్స్,
హాయ్ రా.
ఇక్కడ లైట్ ఏరా.
గోర్లు పీరుకుంటాయి.
అదేమన్నా అన్నలాగా చేస్తుంది.
ఎన్ని నెలలు? ఆరు నెలలా?
పిల్లలకి.
పిల్లలు ఏరని అడుగుతుంది అది.
హాయ్ రా.
అది నన్ను గుర్తుపెట్టింది ఇది.
కూర్చో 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 ఇక్కడ కూర్చో కూర్చో. ఇదిగో గీరో చూడు, ఇదిగో.
దానివల్ల అయితే లేదు అసలు, వదిలితే రచ్చ చేస్తుంది ఇప్పుడు.
వదలదు వదలద్దు. వెళ్దా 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 వెళ్దా.
ఏమో దాని ప్రేమ ఎదురయ్యా.
కూర్చోమన్నా కూర్చో, అన్నం చేసి కూర్చో.
గుర్తుపట్టినావా? అదే గుండు కొట్టించుకున్నారా? గుర్తుపట్టినవారా నన్ను? గుర్తుపట్టినావా?
అసుగో రాకే కూర్చో.
ఇంకా దాని ఇంకా పిల్లల్ని చూడలే, పిల్లల్ని చూస్తే ఇంకా ఎక్కువ చేస్తుంది.
ఇంకా చేస్తుంది ఇప్పుడు.
పిల్లల్ని ఒక మాట అన్నా కూడా ఊకదంట, అరుస్తూనే ఉంటుందట. వెళ్ళిపోతుండ్రా.
అన్నం చేయగలను బీరుకంట గోరు
ఏనుగుపల్లి అనే ఊర్లో ఉన్నాం ఇప్పుడు. ఈ వారం రోజులు తిన్నా సంక్రాంతి అయిపోయే వరకు ఇన్నే అక్కడిక్కడ తిరుగుతూ ఉంటాం. చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నీ కవర్ చేస్తాము. ఇప్పుడు డిన్నర్ ఆల్రెడీ చేసి ఉంటారు. కట్టిపరిగలనే చేపలతో కూర చేసిరు. ఇప్పుడు రాత్రి అది తిని ఆ డిన్నర్తో ఎండ్ చేద్దాం. కట్టబరిగలు ఇది కట్టెలపై మీద వండిన అన్నం అనమాట. కానీ నాకు ఈ ఈ చట్నీ వస్తుంది.
అది టిఫిన్లో బాగుంటుంది.
బా ఈ కారం తగిలే వరకు పానం లేచి వచ్చినట్టు. ఇప్పుడు కట్టబరిగల పులుసు తిందాం. గ్రేవీ డాలలేదు నాకు. ఈ చేపకు ఫ్లేవర్ ఉంటుంది మొత్తం, అది మొత్తం పులుసుకంతా పడుతుంది. పెద్ద ముళ్ళు సింగిల్ బోన్ ఉంది, తిని తీసుకుంటాం. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏమో తెలంగాణలో అయింది, లంచ్ ఏమో వెస్ట్ గోదావరి, డిన్నర్ ఏమో ఈస్ట్ గోదావరి. Day one ఇది కోనసీమలో. డే టూలో ఏం చేస్తాము, ఏడికి పోతాము అనేది, రేపు పొద్దున బ్రేక్ఫాస్ట్కి ఏడికి పోతాము, ఇంట్లో తింటామా, ఇంట్లో తింటే ఏం తింటాము, అవన్నీ కూడా రేపు చూద్దాము. ఇవాళకైతే ఈ వీడియో ఇంతే.
హాయ్ చెప్పురా నన్ను, హాయ్ చెప్పు. తిందా తిందా నువ్వు తినే.
ఏం చేయదు, ఏం చేయదు, ఏం చేయదు.
హాయ్ చెప్పు. హాయ్.
దా, ఆగు.
వదిలేరాని, వదిలే వదిలే వదిలే. హాయ్ చెప్పు.
ఏం చేద్దా? ఏయ్.